నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరం. అన్నమయ్య జిల్లా రాయచోటిపట్నం గాలివీడు రోడ్డులోని టీడీపీ కార్యాలయంలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు ముప్పై వర్ధంతి సందర్భంగా ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించిన రాజంపేట పార్లమెంట్ టీడీపీ అధ్యక్షుడు సుగవాసి ప్రసాద్ బాబు. ఈ సందర్భంగా సుగవాసి అభిమానులు ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం సుగవాసి ప్రసాద్ బాబు మాట్లాడుతూ భారతదేశంలోనే పార్టీని స్థాపించిన తొమ్మిది నెలల్లోనే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని పార్టీని అధికారంలోకి తెచ్చి పేద ప్రజల ఆశలను ఆశయాలను తీర్చిన నాయకుడు నందమూరి తారక రామారావు అన్నారు. నేడు అదే బాటలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్ కూటమి ప్రభుత్వంతో కలిసి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్నారన్నారు. అదేవిధంగా సూపర్ సిక్స్ హామీల్లో ఇవ్వని హామీలను సైతం అమలు చేస్తున్నామని, అలాగే రానున్న మూడు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ను భారతదేశంలో మొదటి స్థానంలో నిలిపేందుకు నారా చంద్రబాబు నాయుడు కృషి చేస్తున్నారన్నారు. అనంతరం రక్తదానం చేసిన వారికి ప్రశంసా పత్రంతో పాటు పండ్లు పంపిణీ చేశారు. అనంతరం S R seven T V news channel క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, సుగవాసి అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
నాయకుడు, ఆంధ్ర ప్రజల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు గారి ముప్పై వర్ధంతి సందర్భంగా రక్తదాన శిబిరం ఏర్పాటు చేశాం. ఎంత చేసినా తక్కువే. నందమూరి తారక రామారావుకి రామారావు గారికి ఈ విధంగా నివాళులు అర్పించుకుంటున్నాం. భారతదేశంలో పార్టీ పెట్టిన తొమ్మిది నెలల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వం ఏర్పాటు చేసి పేద ప్రజల ఆశలను, ఆకాంక్షలను తీర్చిన నాయకుడు నందమూరి తారక రామారావు. ఈ రోజు ఆయన బాటలో మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, ఈ రాష్ట్రాన్ని కూటమి ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ వాళ్ళతో కలిసి కూటమి ప్రభుత్వంతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దిశలో నడిపిస్తున్నారు. ఎన్నో ఎలక్షన్లలో ప్రామిస్ చేసినట్లు సూపర్ సిక్స్ అయితే ఏమి, హామీ ఇవ్వని పథకాలు చాలా కూడా ప్రజలకు అందజేస్తున్నారు. ఖచ్చితంగా రాబోయే మూడు మూడున్నర సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ ను భారతదేశంలో మొదటి స్థానంలో నిలబెట్టేందుకు కృషి చేస్తున్న నారా చంద్రబాబు నాయుడు గారికి, అందరికీ ఆదర్శవంతుడైన నందమూరి తారక రామారావు గారికి మళ్ళీ ఒకసారి నివాళులు అర్పించుకుంటూ ఈ సందర్భంగా అందరికీ, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ప్రజలకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈ రోజు ఇక్కడైతే ఒక పండగ వాతావరణం నిలబడుతుంది. రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు సువాసి ప్రసాద్ కార్యాలయంలో ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు నందమూరి తారక రామారావు గారు కీర్తిశేషులు, అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి వర్యులు వారు ప్రవేశపెట్టిన పథకాలు ఇప్పటికి కూడా నేటికి రూపాయి కిలో బియ్యం అయితేనేమి, ఆడవారికి సమాన హక్కు, అదేవిధంగా పెన్షన్ కానివ్వండి, ఈ విధంగా ఆయన పెట్టిన ప్రవేశ పెట్టిన పథకాలు ఇప్పటికి కూడా ప్రజల్లో ఉన్నాయి. అదేవిధంగా ఈ రోజు ముఖ్యంగా ఆయన ముప్పై వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అధ్యక్షుడు శివాజీ ప్రసాద్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఆయన జన్మదిన సందర్భంగా ఈ రెండు కార్యక్రమాలను పురస్కరించుకొని ఇక్కడ ఈ రోజు భారీ స్థాయిలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరంలో ఇప్పటిదాకా నూట యాభై మంది రక్తదానం చేశారు. ఇంకా ఈ సంఖ్య భారీగా భారీగా చేరుకోవడానికి కూడా వందల సంఖ్యలో జనాలు, అభిమానులు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, శివవాసి అభిమానులు కూడా ఈ కార్యక్రమానికి వస్తున్నారు. వందలాదిగా మీరు చూస్తున్నట్టయితే అదే ఈ కార్యక్రమం కూడా జయప్రదంగా చేయాలి చేయాలని చెప్పేసి ప్రజలు నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే. కాదు, వీళ్ళంతా అదే వాళ్ళే. ఓకేనా? కొంచెం వెనక్కి వచ్చేసాను నా, కొంచెం ఇట్లా వెనక్కి రా, నేనా వెనక్కి రా రాజేష్, కొంచెం వెనక్కి రా. నా అంజనా ఇక్కడ చూడన్నా, రాజేష్ వెనక్కి రా. నా ఇక్కడ చూడాలన్నా.